హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ కృష్ణకుమార్ వేపకొమ్మ వారి విరచిత అంశంగా మిణుగురు పురుగులు కాంతి పుంజాలు అనేటువంటి అంశాన్ని శాస్త్రీయ విజ్ఞానంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మిణుగురు పురుగులు కాంతి పుంజాలు, డాక్టర్ కృష్ణకుమార్ వేపకొమ్మ వారి విరచితం. ఇక వినండి. మిణుగురు పురుగులు అద్భుతమైన కాంతిని ఎలా వెదజల్లగలుగుతాయి? ఎందుకు వెదజల్లుతాయి? అనాదిగా మానవులు మిణుగురుల అందాన్ని వర్ణిస్తూ అవి కాంతిని వెదజల్లడం, ఆ కాంతి కంటికి ఎంతో ఇంపుగా ఉండటం వలన వీటిని మంత్రశక్తి కలిగిన జీవరాశుల కింద భావించేవారు. ఇప్పటికీ గ్రామాల్లో, పట్టణాలలో రాత్రిపూట మిణుగురులు మెరుస్తూ ఉండటం మనం నిత్యం చూస్తూ ఉంటాం. ఆ దృశ్యం కంటికి ఎంతో ఇంపుగా ఉండి ఆనందాన్ని కలిగిస్తుంది. మిణుగురులు ముఖ్యంగా అటవీ ప్రాంతాలు, పొలాలు, మడ అడవులు ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. ఒక్క అంటార్క్టికాలో తప్ప అన్ని ఖండాలలో ఇవి మనకు కనిపిస్తాయి. ప్రపంచమంతటా చూస్తే అనేక ప్రాంతాల్లో ఉండే మిణుగురులు ప్రజాతులు దాదాపు 2000 వరకు ఉన్నాయని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. మిణుగురులు అందమైన కీటకాలు. వీటిని ఆర్థ్రోపోడా వర్గానికి చెందిన కొలియోప్టెరన్స్ అని, బీటిల్స్ అని వాటి కింద వర్ణిస్తారు. ఆర్థ్రోపోడా, కోలియోప్టెరన్స్, బీటిల్స్ అనే వాటి కింద ఈ కీటకాల్ని వర్ణిస్తారు. ఇవి శీతాకాలంలోనూ వర్షాకాలంలోనూ మనకు కనిపిస్తాయి. ఆంగ్ల భాషలో ఈ మిణుగురులను ఫైర్ ఫ్లైస్ లేదా గ్లోవోమ్ అంటారు. మిణుగురులు కాంతిని వెదజల్లే స్వభావాన్ని జీవసందీప్తి, బయోల్యూమినిసెన్స్ అంటారు. జీవసందీప్తిలోనే కాక ఇతర జంతువుల్లో కూడా మనం చూడవచ్చు. జీవసందీప్తి దాని వలన కాంతి ఏర్పడటం, అది వెదజల్లబడటం, జరిగి మనకు వెలుగునిస్తుంది. ఇది ఒక ప్రత్యేకమైన రసాయనిక చర్య. ఈ చర్యలో రసాయనిక శక్తి కాంతి శక్తిగా మారి కాంతి ఏర్పడి ప్రసారమవుతుంది. ఈ చర్య ముఖ్యంగా శరీరంలోని కొన్ని ప్రత్యేక అవయవాల్లో జరుగుతుంది. మిణుగురుల్లో ఈ అవయవాలు ఉదరంలోని 6 లేక 7 ఖండితాలలో ఉంటాయి. మిణుగురుల్లో ఏర్పడే కాంతి ఒక నిప్పురవ్వ, జస్ట్ స్పార్క్ మాదిరి వెలుగుతూ విరజిమ్మబడుతుంది. అందుకే చీకటిలో మనం మిణుగురులు చూసినప్పుడు మిణుకు మిణుకుమంటూ కాంతి రావటం మన కంటికి స్పష్టంగా కనిపిస్తుంది. మిణుగురులు ముఖ్యంగా 4 రసాయనిక పదార్థాల నుంచి కాంతిని ఉత్పత్తి చేస్తాయి. లూసిఫెరన్, లూసిఫెరెస్, ఏటీపీ మరియు ఆక్సిజన్ల సమిష్టి చర్య వల్ల కాంతి ఏర్పడటం జరుగుతుంది. సామాన్యంగా మనకు తెలిసిన మిణుగురులు రాత్రిపూట మనకు కనిపిస్తాయి. జీవ సందీప్తిని జరుపుకునే ఈ జీవుల్లో వెలుగు రావడం అనేది ఒక ఆక్సిడేషన్, అదే చర్య. ఈ చర్యలో లూసిఫెరిన్ అనే అణువు లూసిఫెరేస్ అను ఎంజైమ్ ద్వారా లేదా ఫోటోప్రోటీన్ ఆ సమక్షంలో ఆక్సీకరణం, అదే ఆక్సిడేషన్ జరిగి కాంతి ఏర్పడుతుంది. ఈ చర్యలో పాల్గొనే లూసిఫెరిన్ కాంతిని ఏర్పరిచే అణువు. మిణుగురులు లూసిఫెరిన్ అనబడు రసాయనిక పదార్థాన్ని లూసిఫెరేస్ అను ఎంజైమ్తో కలిపి ఆక్సిజన్ సహాయంతో కాల్షియం మరియు ఏటీపీలను సంయోగపరిచి తక్కువ ఉష్ణోగ్రత కలిగిన కాంతిని విరజిమ్ముతాయి. విచిత్రం ఏమిటంటే రసాయనిక చర్యలో విడుదలయ్యే 100% శక్తి కాంతి రూపంలో వెలువడుతుంది. శాస్త్రజ్ఞులు ఈ కాంతిని కోల్డ్ లైట్ అని అంటారు. ఈ రసాయనిక చర్యలో లూసిఫెరిన్ ఉష్ణ నిరోధంగాను, లూసిఫెరెస్ ఎంజైమ్ కాంతి వెలువడటానికి సహాయపడతాయి. కాంతి ఏర్పడటానికి అవసరమయ్యే శక్తి ఏటీపీ, అదే ఎడోనసైన్ ట్రైఫోస్ఫేట్ అంటారు దాని నుంచి లభ్యమవుతుంది. ఏటీపీ అంటే ఎడోనోసైన్ ట్రైఫాస్ఫేట్ అన్నమాట, దాని నుంచి లభ్యమవుతుంది. కాంతి ఏర్పడటం నిలుపుదల ఆక్సిజన్ పరిమాణం మీద ఆధారపడి ఉంటుంది. కాంతి వెలువడే చర్యలో ఏర్పడ్డ నైట్రిక్ ఆక్సైడ్ ఆ కణాల్లోని మైటోకాండ్రియాలతో కలిసి జీవనం జీవ సందీప్తి చర్య నిరంతరాయంగా జరగటానికి వీలుగా కాంతిని ఏర్పరిచే అవయవాలకు ఆక్సిజన్ సరఫరా చేస్తుంది. మిణుగురుల నుండి వచ్చే కాంతి వేడి లేకుండా వెలుగును మాత్రమే ఇస్తుంది. నిజానికి మిణుగురు నుంచి వచ్చే కాంతి చాలా తక్కువ. మన కళ్ళు ఈ కాంతిని చూడగలవు. నిజానికి మిణుగురులు జీవ సందీప్తి మీద ఆధారపడే అరుదైన జీవులు. జీవ సందీప్తి తద్వారా మిణుగురులు సమాచారాన్ని ఒకదానికొకటి పంపుకుంటాయి. ముఖ్యంగా తమ జీవనం సజావుగా నడిచేందుకు, ఇతర జీవుల నుండి రక్షించుకోవడానికి, ఒక చోటు నుండి మరొక చోటుకు వెళ్ళడానికి, జత కట్టేందుకు, ప్రత్యుత్పత్తికి కూడా ఈ కాంతిని ఉపయోగించుకుంటాయి. జీవ సందీప్తి ద్వారానే తమ జాతి జీవులకు సమాచారాన్ని పంపుతాయి. విశేషం ఏమిటంటే మిణుగురుల లార్వా దశలు కూడా కాంతిని విరజిమ్ముతాయి. ప్రపంచవ్యాప్తంగా మిణుగురుల దినోత్సవం అని ఫైర్ ఫ్లై డే జూలై 3, 4 తేదీల్లో జరుపుకోవటం ఆనవాయితీ. దాదాపు 150 మిలియన్ సంవత్సరాల క్రితమే ఈ గ్రహం మీద డైనోసార్లతో పాటు మిణుగురులు ఉండేవని ఆధారాలు చెబుతున్నాయి. ఈ జీవుల్లో జీవ సందీప్తి ఉండటం వలన దానివల్లనే ఇవి జంతువర్గంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని పొందాయి. మిణుగురులు ఫోక్లోర్ అండ్ ఆర్ట్లో కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. మానవ కార్యకలాపాల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మిణుగురులు అంతరించిపోతున్నాయని వార్తలు వెలువడుతున్నాయి. దీనికి కారణం అవి నివసిస్తున్న ప్రాంతాల నాశనం, కాంతి కాలుష్యం, పురుగు మందుల వాడకం, వాతావరణంలో మార్పులు అని చెప్తున్నారు. అంతేకాకుండా వెలుగును ప్రసాదించే లూసిఫెరిన్ రసాయనం కొరకు మిణుగురులను ఎక్కువ శాతంలో నాశనం చేస్తున్నారు. లూసిఫెరిన్ రసాయనం ఈరోజు ఫోరెన్సిక్ వాటిలో వాడబడుతున్నది. లూసిఫెరిన్ ఎంజైమ్ను వైద్య రంగంలో వాడుతున్నారు. కణాలలోని ఏటీపీ స్థాయిలను గుర్తించడానికి కూడా లూసిఫెరెస్ వాడతారు. అనాదిగా ఈ మిణుగురులను ఎక్కువ శాతంలో పట్టి బంధించి అమ్ముతున్నారు. ముఖ్యంగా చైనాలో థీమ్ పార్క్ ఎగ్జిబిషన్స్ నడిచేటప్పుడు ప్రదర్శనకు వచ్చే వారిని ఆకర్షించడానికి మిణుగురులను ప్రదర్శనలో ఉంచడం, సందర్భాన్ని బట్టి బహుమతులుగా వీటిని ఇవ్వడం జరుగుతుంది. చాలా దేశాల్లో ఇప్పుడు ఫైర్ఫ్లై టూరిజం బాగా ప్రసిద్ధికెక్కింది. రెస్పాన్సిబుల్ ఫైర్ఫ్లై టూరిజం పేరుతో ఈ వెలుగునిచ్చే జీవరాశుల రక్షణకు అవి అంతరించిపోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవటం, 2 08 IUCN SSC firefly specialist group వారు అంతరించబోతున్న ఫైర్ఫ్లై జాతులను గుర్తించి రక్షించడానికి తగిన చర్యలు చేపట్టడం కూడా జరుగుతుంది. ఎంతో ఆనందాన్ని, మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ పర్యావరణ సమతుల్యతకు కారణమైన ఈ మిణుకు మిణుకుమని కాంతిని వెదజల్లే మిణుగురులను రక్షించుకుందాం, పర్యావరణ సమతుల్యతను కాపాడుకుందాం అని అంటూ మిణుగురు పురుగులు కాంతి పుంజాలు అనేటువంటి ఈ వైజ్ఞానిక అంశాన్ని డాక్టర్ కృష్ణకుమార్ వేపకొమ్మ వారు చెకుముకి పత్రిక జనవరి 2022 సంచికలో అందజేయగా, మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో శాస్త్రీయ విజ్ఞానంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.